విజయనగరం జిల్లాలోని వక్ఫ్ స్థలాల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. జిల్లా స్థాయి వక్ఫ్ పరిరక్షణ కమిటీ సమావేశం కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించారు. వక్ఫ్ స్థలాల పరిరక్షణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ వక్ఫ్ స్థలాలు అన్యాక్రాంతం అవ్వకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. జిల్లాలో మొత్తం తొంభై తొమ్మిది వక్ఫ్ స్థలాలను గుర్తించడం జరిగిందని, వీటిలో ముప్పై రెండు స్థలాలను ఇప్పటికే నోటిఫై చేయడం జరిగిందని చెప్పారు. మొత్తం అన్ని స్థలాల వివరాలను రెండు రోజుల్లో సంబంధిత ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అందజేయాలని వక్ఫ్ మైనార్టీ శాఖ అధికారులకు సూచించారు. వివరాలు ఇచ్చిన పది రోజుల్లోగా వక్ఫ్ స్థలాలన్నింటినీ సర్వే చేసి సరిహద్దులు నిర్ణయించాలని ఆర్డీఓలను, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. సరిహద్దులను నిర్ణయించడమే కాకుండా సంబంధిత స్థలాల పటాలను కూడా తయారు చేసి ఇవ్వాలని చెప్పారు. ఇప్పటికే ఆక్రమణకు గురైన స్థలాలను తిరిగి స్వాధీనం చేసుకోవాల్సి ఉంటుందని, దీనిపై ఈ నెల ఇరవై ఐదున సమావేశం నిర్వహించి చర్చించాలని కలెక్టర్ సూచించారు.
Town survey, village village survey and boundary fix చేసి విత్ స్కెచ్తో సహా ఒక టెన్ డేస్లో. ఓకే, మళ్ళీ ఇరవై ఐదుని ఎప్పుడోసారి మీటింగ్ పెట్టండి, Twenty ఫిఫ్త్ని ఎప్పుడోసారి మీటింగ్ పెట్టండి.
Yes sir.
అప్పుడు మనకి సర్వే చేసి మొత్తం వచ్చిన తర్వాత ఒకసారి మన జిల్లా లెవెల్ కమిటీలో డిస్కస్ చేసుకుని అన్ని కరెక్ట్గా ఉందనుకుంటే అప్పుడే నోటిఫికేషన్ మన ప్రపోజల్ పంపుతాం.
Yes sir.
ఓకేనా సార్? మనం ఐటమ్ మన బౌ మన ప్లే ప్లేస్ వారీగా తొంభై తొమ్మిది ప్లేసుల్ని ఒకసారి ఇక్కడ జిల్లా లెవెల్ కమిటీలో మనం డిస్కస్ చేసుకుని Okay అనుకుంటే అప్పుడు గజెట్ పబ్లికేషన్ రికమెండ్ చేద్దాం.
Yes sir. అలాగే సార్.
ఓకేనా? ఆ- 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 అది కంప్లీట్ చేయండి. మొత్తం నాకు రేపు అంటే ఇరవై ఐదో తారీఖు కల్లా జిల్లాలో ఎన్ని ఎకరాల వక్ఫ్ భూమి, వక్ఫ్ బోర్డు భూమి మన దగ్గర జిల్లాలో ఉంది, టోటల్ నాకు ఆ ఫిగర్ కావాలి. జిల్లాలో ఎన్ని ఎకరాల భూమి, వక్ఫ్ భూమి మన దగ్గర ఉంది, అందులో ఎంత ఎంక్రోచ్మెంట్ అయ్యింది, ఎంత ఫ్రీ Hold ఉంది అన్నది నాకు ఇరవై ఐదో తారీఖు కల్లా కావాలి.
Yes sir.
అప్పుడు then encroachment ఒకవేళ ఉండుంటే దాన్ని ఎలా ఎవాయిడ్ చేసుకోవాలనేది మనం తర్వాత నెక్స్ట్ ఇరవై ఐదో తారీఖు మీటింగ్లో డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ఇంతే కదా?
అంతే సార్.
ఇంకేమైనా కమిటీకి మీ సంబంధం ఏమన్నా?
అదే అంటే ఆర్టీఓస్ ఉన్నారు కాబట్టి.
అది తర్వాత పెట్టుకుందాం.